నాకెవ్వరు లేరు నాయన, నాకెవ్వరు లేరు నాయన.
కాదు ఇప్పుడు ఏమైందమ్మా? ఇప్పుడు ఏంటి నీ కష్టం ఏంటి ఇప్పుడు?
నా కష్టం ఇది ఏం చేయాలి నేను, ఇది ఏం చేయాలి నేను?
హ్మ్.
చెయ్యబోతే రెక్కలు లేకపోయా, నడవబోతే కాళ్ళు లేకపోయా, చూడబోతే కళ్ళు లేకపోయా.
హ్మ్.
ఎవ్వరు చూడరు, ఎవ్వరు చూడరు.
ఆ! ఆ!
లేడు చచ్చిపోయిండు, లేడు చచ్చిపోయిండు.
Hi hello welcome to my channel. నేను మీ యాంకర్ వెంకట్. ఈరోజు మనం ఒక పెద్దావిడ ఇంటికి వచ్చాము. అమ్మ చాలా కష్టాల్లో చాలా ఇబ్బందుల్లో ఉంది. అమ్మ అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ బాధ ఏందో మనం తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే నాయన.
ఏమైందమ్మా అసలు?
నాకెవ్వరు లేరు నాయన, నాకెవ్వరు లేరు నాయన,
ఉమ్.
ఎవ్వరు లేరు. ఉన్నంతసేపు అందరం తిన్నాం, చేసినాం, అయిపోయింది. ఇప్పుడు ఎవ్వరు లేరు నాకు.
ఉమ్. అంటే మీకు ఎంతమంది కొడుకులు? ఎంతమంది?
ఒక్క కొడుకు, ఆ కొడుకు కూడా చూడడు.
ఉమ్.
కొడుకు కొడుకు రాజ్యంలో ఉంటాడు.
ఉమ్.
బిడ్డ పిల్లలు తన్ని ఇదివరదాకా బిడ్డ పిల్లలు తానున్న బిడ్డలకు జావరిచ్చిన, బిడ్డ పిల్లలకు జావరిచ్చిన.
కాదు ఇప్పుడు ఏమైందమ్మా? ఇప్పుడు ఏంటి నీ కష్టం ఏంటి ఇప్పుడు?
నా కష్టం ఇది ఏం చేయాలి నేను, ఇది ఏం చేయాలి నేను?
ఉమ్.
చెయ్యబోతే రెక్కలు లేకపోయా, నడవబోతే కాళ్ళు లేకపోయా, చూడబోతే కళ్ళు లేకపోయా.
ఉమ్. అవును.
ఏం చేసుకోవాలి నేను?
ఇప్పుడు పింఛను వస్తలేదమ్మా?
పింఛను వస్తుంది
ఉమ్. ఎంత వస్తుంది పింఛని?
రెండు వందలు,
రెండు వందలు వేస్తారు. రెండు వందలేనా?
రెండు వందలే సారు.
అంటే మరి గవర్నమెంట్ నుంచి టూ థౌజండ్ అట్లా వస్తుంది కదా, రెండు వేలు ఇస్తారు కదా.
నాకు రెండు వందలు గంతే వస్తుంది సారు, ఇంకా తెలుసుకోను.
రెండు వందలు రెండు వందల రూపాయలు, రెండు వేల రూపాయలు మీకు పింఛను వస్తుంది.
రెండు వేలు, రెండు వేలు.
ఆ రెండు వేలతోటి మీరు ఇక నెల మొత్తం గడుపుకుంటారు. అంటే మీ కొడుకు ఇట్లా ఏం చూడడా?
ఎవ్వరు చూడరు, ఎవ్వరు చూడరు.
ఆ.
ఆ!
ఎవ్వరు చూడరు. నా బిడ్డ నేను ఒకతాన్నే ఉంటాం.
ఓకే. మీ బిడ్డ ఏం చేస్తది?
మా బిడ్డ కూడా ఏం చేయదు.
హ్మ్.
నేను ఇవాళ గడ బాసనలు, ఆమెకు షుగరు, బీపీ.
హ్మ్. ఓకే.
ఇక ఆమెకు నెలకు రెండు వేల రూపాయలు కావాలి గోళీలకు, షుగర్కు, దానికి దీనికి.
హ్మ్. అయ్యో! మీకొచ్చే రెండు వేలు మీ బిడ్డకే అయితట్టుంది కదా!
మరి ఏం చేయాలి మేము?
హ్మ్. కాదమ్మా, ఇప్పుడు మీ అల్లుడు గిట్ల లేరా?
లేడు, చచ్చిపోయిండు. లేడు, చచ్చిపోయిండు.
ఆయన చచ్చి పిల్లలు చిన్నగున్నప్పుడే చచ్చిపోయారు.
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే చచ్చిపోయిండు.
ఎంతమంది పిల్లలు మీ బిడ్డకి?
నా బిడ్డకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. చిన్నోళ్ళేనా?
లగ్గాలు అయినాయి.
వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇంక ఓన్లీ బిడ్డ మీతో ఉంటుంది.
బిడ్డ నేను ఒక్కదాన్నే ఉంటున్నా.
ఓకే.